నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మున్సిపాలిటీలో ఎనిమిదవ వార్డు సభ్యురాలిగా బీఆర్ఎస్ అభ్యర్థి భాగ్యలక్ష్మి బాలయ్య ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రజలు ఆశీర్వదిస్తే అన్ని వేళలా అందుబాటులో ఉంటూ వారి సమస్యలను తన సమస్యలుగా భావించి పరిష్కరిస్తానని ఆమె హామీ ఇచ్చారు. భారీ ర్యాలీగా డప్పు వాయిద్యాలతో బీఆర్ఎస్ నాయకులు ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో పార్టీ నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవ్వండి. మీకు ఏదైనా పని ఉంటే పట్టుకోండి, పని చేసే వరకు.
భాగ్యలక్ష్మి, మేము ఎనిమిదో వార్డుకు అభ్యర్థిగా నిలబడ్డాం. బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీగా నిలబడ్డాం. కారు గుర్తుకు ఓటేసండి, భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించండి. మీకు ఏ సమస్యలు వచ్చినా మేము తీరుస్తాం, అందుబాటులోనే ఉంటాం.